West Bengal రాష్ట్రంలో RGKAR medical కళాశాలలో పీజీ విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం మరియు హత్యకు నిరసనగా ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్స్ అసోసియేషన్ APPHDA పిలుపు మేరకు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మండల కేంద్రమైన శంఖవరంలో ఈరోజు మండల వైద్య అధికారి డాక్టర్ RVV Satyanarayana ఆదేశాలతో శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ శెట్టిబత్తుల శ్రీరామ్ రాజీవ్ కుమార్ ఆధ్వర్యంలో శంఖవరం గ్రామంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ శెట్టిబత్తుల శ్రీరామ్ రాజీవ్ కుమార్ మాట్లాడుతూ వైద్యం చేసే ప్రాణం కాపాడే వారికే ప్రాణం పోతుంటే ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నిందితులని శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖలో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే కఠినమైన చట్టం అమలులోకి తీసుకురావాలి ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో MPHO Murali, SEO Errabbayi, HV Venkatalakshmi, MPHA ఏం నానాజీ, అబ్బాయి, ల్యాబ్ ఇన్ఛార్జి రాజశేఖర్, 14 సచివాలయం ఏఎన్ఎంలు, MLHPSCHO, ఆశ కార్యకర్తలు పాల్గొన్నారు.
We want
We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice.
మరి ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శంఖవరం, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపున మేము పిహెచ్సి సిబ్బంది అంతా కూడా మరి నిరసన వ్యక్తం చేస్తున్నాము. మరి వెస్ట్ బెంగాల్లో కలకత్తాలో జరిగినటువంటి ఆర్జీకర్ ఆసుపత్రిలో మరి పీజీ వైద్యురాలిపై మరి రేప్ అండ్ మర్డర్ జరిగింది. మరి అది దానికి కారణమైనటువంటి వారిని కఠినంగా శిక్షించి మరి ఇటువంటి మరి అఘాయిత్యాలు మరి వైద్య సిబ్బంది మీద జరగకుండా ఉన్నట్లుగా మరి ప్రభుత్వాలు దృష్టి నిలిపి మరి కఠినమైనటువంటి శిక్షలు వచ్చినట్లుగా, అదేవిధంగా అందరికీ కూడా సామాజికంగా ప్రజలకు ముఖ్యంగా మరి తెలియపరిచే విధంగా చేయాలని మా యొక్క సిబ్బంది తరపున మేము కోరుకుంటున్నాం.
We want justice. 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 We want justice.
న్యాయం కావాలి. న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
We want justice. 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 No safety. No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. అత్యాచారం చేసిన వాళ్ళని, అత్యాచారం చేసిన వాళ్ళని, మహిళలపై అత్యాచారాల్ని, మహిళలపై అత్యాచారాల్ని, మహిళలపై అత్యాచారాల్ని.
గత కొద్ది రోజులుగా యావత్ భారతదేశాన్ని కలిసివేసిన ఒక సంఘటన మన కోల్కతాలో, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో జరిగింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో రెండో సంవత్సరం చదువుతున్న పీజీ విద్యార్థినిపై జరిగిన సామాజిక అత్యాచారం నిరసనగా ఈరోజు శంఖవరం కేంద్రంలో, శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరఫున మేమందరం, ఫీల్డ్ స్టాఫ్ అందరం, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అట్లనే ఎంఎల్హెచ్పీలు, డాక్టర్లు, వైద్య సిబ్బంది అందరి తరఫున నిరసన తెలియజేస్తున్నామండి. జరిగిన సంఘటన ఎంతో కలిసివేసింది. ఈ సంఘటనలో భాగంగా ఎవరెవరైతే ఉన్నారో అందరినీ కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లనే మహిళల పట్ల అత్యాచారం జరుగుతున్న దానికోసం ఒక కొత్త చట్టం తీసుకురావాలి. అందులో వైద్య సిబ్బంది మీద జరుగుతున్న చాలా ఎక్కువ చూస్తున్న ఈ రోజుల్లో దాన్ని నిర్మూలించడం కోసమని కొత్త భాగంగానే ఈ రోజు ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అట్లనే ఆంధ్రప్రదేశ్ పిహెచ్సి డాక్టర్స్ అసోసియేషన్ తరఫున వారి పిలుపు మేరకు ఈ రోజు ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన సంఘటన కోసం మేమందరం నిరసన తెలియజేస్తూ ఈ మానవహార పడడం చేపట్టడం జరిగింది. దీన్ని సంఘీభావం తెలియజేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. అట్లనే కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నామండి. Thank you.
Please do like, share, subscribe.